హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో గారెల పిండి అలాగే ఇడ్లీ పిండి ఈ రెండింటిని మిక్సీలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మిక్సీలో రుబ్బుకున్న గారెల పిండితో వేసుకున్న ఈ గారెలు మనకి హోటల్ స్టైల్ గారెలు ఉంటాయి కదా, బయట నుంచి క్రిస్పీగా లోపల స్పంజీగా ఉంటాయి. అలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ పాటిస్తూ ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. అలాగే మిక్సీలో రుబ్బుకున్న ఇడ్లీ పిండితో వేసుకున్న ఈ ఇడ్లీలు కూడా మనకి చాలా సాఫ్ట్గా మనకి హోటల్ ఇడ్లీలు ఉంటాయి కదా అలాగే వచ్చేస్తాయి. కొన్నంటే కొన్ని టిప్స్ పాటిస్తే సరిపోతుందండి. ఈజీగా మనం మిక్సీలోనే గారెల పిండిని ఇడ్లీ పిండిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కొన్నంటే కొన్ని టిప్స్ పాటిస్తే చాలండి, ఎవరైనా సరే ఇలా సాఫ్ట్గా ఉండే ఇడ్లీలను ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎలాంటి సోడాలు వేయక్కర్లేదు, సింపుల్గా మిక్సీలో రుబ్బుకుంటే చాలు. ఇలా సాఫ్ట్ ఇడ్లీలు మనకి రెడీ అయిపోతాయి. ఇప్పుడు వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు మినపగుళ్ళను తీసుకుని వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి నీళ్లు వేసుకుని రెండు రెండున్నర గంటలు మాత్రమే నానబెట్టుకోవాలి. ఎక్కువసేపు నానబెట్టకూడదు. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఆరు నుంచి ఏడు గంటల పాటు, ఐదారు గంటల పాటు ఇలా పప్పుని నానబెట్టేస్తారు. అలా నానబెట్టడం వల్ల పప్పులో ఉండే జిగురు అనేది పోయి ఇడ్లీలు సరిగ్గా రావండి. రెండు రెండున్నర గంటలు సరిపోతుంది, ఎక్కువసేపు అయితే నానబెట్టుకోకర్లేదు. పప్పు నానబెట్టుకున్నప్పుడే నూకను కూడా నానబెట్టేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో రెండున్నర కప్పుల నూక వేసుకోవాలి. మీరు గ్రైండర్లో రుబ్బుకునే పలమైతే మూడు కప్పుల వరకు నూక పడుతుంది. చాలామంది ఇక్కడ కూడా ఒక మిస్టేక్ చేస్తారండి. ఒకటికి ఒకటిన్నర, ఒకటికి రెండు వేసుకుంటే పప్పు ఎక్కువ వేసుకుని నూక తక్కువ వేసుకుంటే ఇడ్లీలు ఏదో సాఫ్ట్గా వచ్చేస్తాయి అనుకుంటారు. అలా వేసుకున్న ఇడ్లీలు మనకి నొక్కుకుపోయినట్టు తప్పడగా అయిపోతాయి తప్ప పర్ఫెక్ట్గా అయితే రావు. రెండున్నర కప్పుల నూక వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ నూకని నీళ్లు వేసుకుని పప్పు ఎంతసేపు అయితే నానబెట్టుకుంటున్నామో అంతసేపే నూకను కూడా నానబెట్టేసుకోవాలి. రెండున్నర గంటల తర్వాత నూక పప్పు కూడా చక్కగా నానిపోయాయి. నూకని పక్కన పెట్టుకుని పప్పును ఒకసారి బాగా వాష్ చేసుకుందాం. ఫస్ట్ ఇలా నీట్గా వాష్ చేసుకున్న పప్పుని మిక్సీ జార్లోకి వేసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే పప్పు కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు వేసుకుందాం. చాలామంది ఇక్కడ కూడా ఒక మిస్టేక్ చేస్తారండి. ఎక్కువ నీళ్లు వేసి పప్పుని రుబ్బేస్తారు, లేకపోతే తక్కువగా నీళ్లు వేసి కూడా రుబ్బుతారు. రెండు కరెక్ట్ కాదండి. నీళ్లు ఒక కప్పు లేదా ముప్పావు కప్పు నీళ్లు వేసుకుని మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నూకను కూడా శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఇందులో ఉండే పిండి ఉంటుంది కదా, కొద్దిగా వైట్ కలర్లో వస్తుంది. ఆ పిండి లేకుండా బాగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత వాటర్తో కలిపి వేసుకోకుండా వాటర్ అంతా ఇలా పిండుకుని వేసుకోవాలి. చాలామంది ఇక్కడ మిస్టేక్ చేస్తుంటారండి. పిండి గ్రైండర్లో రుబ్బుకున్నప్పుడు, మిక్సీలో రుబ్బుకున్నప్పుడు పప్పు నలిగిపోయాక నూకను వేసి ఒకటి రెండు నిమిషాలు మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ రుబ్బితే గట్టిగా వచ్చేస్తాయండి ఇడ్లీలు. అలా అస్సలు రుబ్బకూడదు.
ఇలా నూకని పిండుకున్న తర్వాత వాటర్ లేకుండా ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చక్కగా పిండుకోవాలి వాటర్ని. ఇడ్లీ పిండి రుబ్బుకునేటప్పుడు కొంతమంది ఒక మిస్టేక్ చేస్తూ ఉంటారు. అదేంటంటే ఇడ్లీ పిండి ఎక్కువసేపు వేడెక్కిపోయేలా మిక్సీ పట్టుకుంటారు. అలా కాదు, ఐదు లేకపోతే ఆరు నిమిషాలు మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. పిండి అయితే మనకి చక్కగా నలిగిపోతుంది. మరీ ఎక్కువసేపు మిక్సీ పట్టుకున్న కరెంటు వేడి కదా, వేడికి పిండిలో ఉన్న జిగురంతా మనకి పోయి పిండి అనేది సరిగ్గా ఉండదు. నీళ్లలో వేసుకుంటే ఇలా ఇడ్లీ పిండి పైకి తేలాలి. ఇప్పుడు మనకి పిండి అనేది కరెక్ట్గా ఉన్నట్టండి. ఇప్పుడు ఈ పిండిని నూకలో వేసేసుకుని అంతా కలిసేలా బాగా కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్న పిండిని ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు పులియనివ్వాలి. నేనైతే ఒక నైట్ అంతా పిండిని అలా వదిలేసానండి. తర్వాత రోజు ఇలా మనకి చక్కగా ఇడ్లీ పిండి అయితే రెడీ అయిపోయింది. ముందు రోజు ఇందులో సాల్ట్ వేసుకోకూడదు. తర్వాత రోజు మనం వాడుకునేటప్పుడు మాత్రమే ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా రుబ్బుకున్న పిండి రెండు రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. అంతకన్నా ఎక్కువగా వాడుకున్న పిండి మనకి కింద వాటర్ కింద వచ్చేసి సరిగా ఉండదు. రెండు రోజులు ఫ్రెష్గా ఉంటుంది. మనం మిక్సీలోనే రుబ్బుకుంటున్నాం కాబట్టి రెండు రోజులకు కావాల్సినంత పిండిని ఒకసారి రుబ్బేసుకోవచ్చు. ఈజీ కదా మిక్సీలో రుబ్బుకోవడం. సో ఎప్పటికప్పుడు ఫ్రెష్గా మనం మిక్సీలో ఇలా పిండిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిండి గట్టిగా ఉంటే కొంచెం నీళ్లు వేసుకుని కలుపుకోవాలి. ఇక్కడ నాకు పిండి కొంచెం గట్టిగా అనిపిస్తుంటే కొంచెం నీళ్లు వేసి కలుపుకుంటున్నాను. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా. మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ లూజ్గా కూడా ఉండకూడదు. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇడ్లీలను వేసేసుకుందాం. మనకి ఎన్ని ప్లేట్స్లో ఇడ్లీలు కావాలో అన్ని ప్లేట్స్లో ఇడ్లీలను వేసేసుకుని ఇడ్లీ ఉడికించుకునే పాత్రలో నీళ్లు వేసుకుని మొదటి రెండు మూడు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే ఇడ్లీలు మనకి ఇలా పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. ఇక్కడ ఇడ్లీలు అయితే మనకి రెడీ అయిపోయాయి. ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. చేతికి తడి చేసుకుని ఇలా చూసుకుంటే చేతికి ఏమీ అంటుకోకపోతే మనకి ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇడ్లీలను తీసేసుకుని ప్లేట్లోకి తీసుకుందాం. ఇడ్లీలు చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. చాలా ఈజీగా మనకి సెపరేట్ అయిపోతున్నాయి. మీరు కూడా ఈ టిప్స్ అండ్ ట్రిక్స్ పాటిస్తూ ఇడ్లీలను ప్రిపేర్ చేసుకుని మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇడ్లీల మీద కొంచెం నెయ్యి వేసుకుని ఈ ఇడ్లీలు తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇడ్లీలు అయితే ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా చాలా సాఫ్ట్గా వచ్చాయి. చాలా స్మూత్గా ఉన్నాయండి. ఇలా ముట్టుకుంటే అలా విరిగిపోయేటట్టున్నాయి. ఏ చట్నీతో తిన్నా ఇడ్లీలు చాలా బాగుంటాయి. సింపుల్గా ఇలా పల్లి చట్నీతో తింటే అద్భుతంగా ఉంది. మిక్సీలో రుబ్బుకున్న గారెల పిండితో గారెలు బయట నుంచి ఇలా హోటల్ స్టైల్లో గారెలు ఉంటాయి కదా మనకి క్రిస్పీగా, అలా ఇలా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దామండి. అలాగే మనం ప్రిపేర్ చేసుకున్న ఈ గారెలు తక్కువ ఆయిల్ పీల్చుకుంటాయి.
ఇప్పుడు ఈ గారెలు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం. మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులోకి ఒక కప్పు మినపగుళ్ళని తీసుకోవాలి. వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకుని మినపగుళ్ళు మునిగే వరకు నీళ్లు వేసుకుని రెండు నుంచి రెండున్నర గంటల పాటు ఈ గుళ్ళని నానబెట్టుకోవాలి. మినపగుళ్ళు తొందరగా నానాలి అనుకుంటే కొంచెం గోరువెచ్చటి నీళ్లలో వేసుకుని నానబెట్టుకుంటే ఒక గంటలో నానిపోతాయి. రెండున్నర గంటల తర్వాత పప్పు ఇలా మనకి చక్కగా నానిపోయింది. ఈ పప్పుని మిక్సీ జార్లోకి వేసుకుందాం. అంతా ఒకసారి వేసుకోకుండా ముందు కొంచెం వేసుకుని నలిగిన తర్వాత మిగతా పప్పును వేసుకుని మిక్సీ పట్టుకుంటే మనకి తొందరగా నలుగుతుంది. అలాగే మిక్సీ వేడెక్కకుండా కూడా నలుగుతుంది. ఇందులో ఎక్కువ వాటర్ వేయకూడదండి, ఇలా కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. కావాలనుకుంటే పిండి రుబ్బుకున్న తర్వాత కూడా మనం కొంచెం వాటర్ వేసుకుని తక్కువైతే కలుపుకోవచ్చు. ఇలా పిండినంతా రుబ్బుకుని బౌల్లోకి వేసుకుందాం. ఇందులో మనం అసలు సాల్ట్ అంటూ వేయలేదు కాబట్టి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. పిండి ఇక్కడ కొంచెం గట్టిగా అనిపిస్తుంటే కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకుంటున్నాను. ఈ వడలు క్రిస్పీగా రావాలి అంటే ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉప్మా నూక వేసుకుంటే ఇవి మనకి ఫ్రై అయిన తర్వాత బయట క్రిస్పీగా ఉంటాయి. ఎలా రుబ్బుకున్న పిండిని ఇలా చేతితో కానీ గరిటతో కానీ కలుపుకోవాలి. ఇలా వన్ డైరెక్షన్లో కలుపుకోవాలండి, ఎలా పడితే అలా కలుపుకూడదు. ఇలా కలుపుకుంటే మధ్యలో ఎయిర్ బబుల్స్ ఏర్పడి మనకి పిండి అనేది ఇలా కొంచెం క్వాంటిటీ కూడా పెరుగుతుంది. చూసారు కదా, ఇలా క్వాంటిటీ కూడా మనకి చక్కగా పెరిగింది. ఇలా రెడీ చేసి పెట్టుకున్న గారెల పిండి కరెక్ట్గా ఉందో లేదో మీకు తెలియాలంటే కొంచెం నీళ్ళలో వేసుకుంటే ఈ పిండి పైకి తేలుతుంది. పిండి అయితే మనకి కరెక్ట్గా ఉందండి. గారెల పిండిని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో రుబ్బుకున్నాను కాబట్టి నేను కొంచెం పిండిని తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పిండి మనకి రెండు మూడు రోజులు ఫ్రెష్గా ఉంటుంది. మనం గారెలు వేసుకోవాలనుకున్నప్పుడు ఒక అరగంట ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టేసుకుని గారెలు వేసేసుకోవడమే. ఇప్పుడు ఈ గారెల పిండిలో చిన్నగా తురుముకున్న అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర, అలాగే ఇందులో కొద్దిగా క్యారెట్ తురుము కూడా వేస్తున్నాను. మీరు ఇందులో కరివేపాకు, కొత్తిమీర లాంటివి కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. ఇవన్నీ కలిసినట్టుగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. గారెలు వేసుకోవడానికి ఇలా చేతిని తడి చేసుకుని ఇలా పిండిలోంచి కొద్దిగా పిండిని తీసుకుని ఇలా గారెల్లా ఒత్తుకుని వేసేసుకోవడమే. కొత్తగా వంట చేసేవాళ్ళు ఆయిల్లో గారెలు వేయాలంటే భయపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఈ టిప్ బాగా యూజ్ అవుతుందండి. మన ఇంట్లో ఉన్న డబ్బా మూతలు ఉంటాయి కదా, ఇలా ఒక డబ్బా మూతను తీసుకుని బయట వైపు కాకుండా లోపల వైపుకి ఇలా చుట్టుకుని ఇక్కడ ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకుంటే మనకి గట్టిగా ఉంటుంది క్లాత్ అనేది. ఎక్స్ట్రా క్లాత్ ఉంటే మీరు కత్తెరతో కట్ చేసేసుకోవచ్చు. నేను ఇలా కొంచెం ఫోల్డ్ చేసేసుకుని వేసుకుంటాను. ఇప్పుడు ఈ క్లాత్కి తడి చేసుకోవాలండి. ఇలా తడి చేసుకుని గారె పిండిని వేసుకుని గారెలా వేసేసుకోవడమే.
గారె వేసుకున్న తర్వాత ఈ క్లాత్కి మళ్ళీ కొంచెం వాటర్ని తడుపుకోవాలి. ఇలా తడుపుకుని మళ్ళీ గారె పిండిని ఒత్తుకుని గారెల్లా వేసేసుకోవడమేనండి. కొత్తగా వంట చేసే వాళ్ళకి ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే గారెలను వేసుకోవాలి. గారెలు వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి బాగా వేయించుకోవాలండి. ఇలా గారెలు వేసుకున్న తర్వాత ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి తిరగవేసుకుందాం. ఈ గారెలు అయితే మనకి చక్కగా ఇలా వేగిపోయాయి కదా, వీటిని తీసేసుకుని మిగతా వాటిని కూడా వేసేసుకుందాం. చూసారు కదా, హోటల్లో మనకి గారెలు క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. అలాగే ఈ టిప్స్ అండ్ ట్రిక్స్ పాటిస్తే మీకు కూడా గారెలు లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా చాలా బాగుంటాయి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. మనం మిక్సీలో రుబ్బుకున్నా సరే ఇడ్లీ పిండి, గారెల పిండి రెండూ మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే హోటల్ స్టైల్ ఇడ్లీలు, గారెలను కూడా సింపుల్గా మిక్సీలో రుబ్బుకుని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో తెలుసుకున్నాం కదా. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.